హే అన్న నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? Welcome to Aksharanya Vlogs. అలా ఈరోజు వచ్చేసి మన బుధవారం ఉండేనా, కాకపోతే మనం మధ్యాహ్నం వెళ్ళినాం, 12 గంటలకు ఇట్లా వెళ్ళినాం. బుకింగ్లు దొరికి ఉన్నాయి. ఫస్ట్ బుకింగ్ మనకు దొరికింది మన ఎక్కడ ఏమంటారు సంతోష్ నగర్. ఏ బుకింగ్ పడితే ఆ బుకింగ్, అంటే మెయిన్ మా ఇంటికా నుంచి బయటికి వెళ్ళాలి కాబట్టి, ఎందుకంటే మాది తెలుసు కదా నాసా వాళ్ళు సృష్టించిన ఇది, దాంట్లో బుకింగ్ దొరకవు అంతా. దాని గురించి నేను ఏం చేసిన, సంతోష్ నగర్ బుకింగ్ దొరికింది కొట్టేసిన, అది ola లో దొరికింది, దాని నుంచి కొట్టేసిన. దాని తర్వాత మొత్తం చిన్న చిన్న బుకింగ్ తీసుకున్నా, లాంగ్ ట్రిప్లు ఎక్కడ తీసుకోలేదు. 10 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ అట్లానే తీసుకున్నా. ఎక్కువ బుకింగ్ అంటే ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ కూడా చూసుకోలేదు. 20 నాకు 20 రూపాయలు లెక్క కనిపిస్తేనే పికప్ చేసిన, లేకుంటే వదిలేసినాను ఇక్కడ ఆలోచించకుండా. కాకపోతే ర్యాపిడోలో మాత్రం లాంగ్ ఉంటే పికప్ చేసుకున్నా, ఎందుకంటే ర్యాపిడోలో మనకి ఇస్తుండే 20 రూపాయలు 18 రూపాయలు లెక్క, అది వర్తబుల్ అనిపించింది కాబట్టి పికప్ చేసుకున్నా. అక్కడ 2 బుకింగ్లు పికప్ చేసుకున్నా. కూకట్పల్లి పోయినా ఒకటి, మళ్ళీ దాని తర్వాత ఇక్కడ కూకట్పల్లి నుంచి గచ్చిబౌలి అక్కడ పోయినా అన్న, ఇక్కడ ఉంది ఐడియా లేదు దానికి దగ్గర దగ్గర కూకట్పల్లి నుంచి ఇక్కడైనా పప్పులో కూడా ఏదో ఉంది అక్కడ తీసుకున్నా. అవే 2 బుకింగ్లు తీసుకున్నా, అట్లా రెండు రెండు ఎంత తీసుకున్నా. అయితే అక్కడ బుకింగ్ తీసుకుంటే మనకి ఇంకో బుకింగ్ వచ్చింది మనకి పప్పులగూడ నుంచి మెహదీపట్నం ఇంటికి పోయినా. అప్పటి నుంచి అప్పటిదాకా ola లో మొత్తం కొట్టినా, ఒక చిన్న చిన్న ట్రిప్లు కొట్టినా, 5-6 ట్రిప్లు, 5 ట్రిప్లు కొట్టినా అనుకుంటా. లాంగ్ ట్రిప్లు అయితే ఏం లేవు, దాంట్లో మీకు స్క్రీన్ షాట్ పెడతాం మొత్తం 5 ట్రిప్లు ఏవైతున్నాయో. కాకపోతే దాంట్లో ఏమైందంటే లాంగ్ ట్రిప్లు కొడితే మనకి ఎట్లాగో 15 రూపాయలు 16 రూపాయలకి ఇస్తుండు. పికప్లు కూడా 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఇస్తున్నాడా. ఇంకోటి మన అన్నలు ఇద్దరు ఒక అన్న కామెంట్ పెట్టిండు, అన్న మీరు అంటారు రేట్లు వస్తున్నాయని చెప్పి, కానీ వితౌట్ రేట్లు వస్తున్నాయన్నా బుకింగ్లో అని చెప్పింది. కాదన్న, మేబీ మీరు అప్డేట్ చేసుకోలేరేమో, అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు కూడా రేట్లతో సహా కనిపిస్తుంది. రేట్లతో సహా కనిపిస్తే ఒక ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ అని చెప్తా. రేట్లతో కనిపిస్తుంది ఏంటంటే మనం ఆలోచిస్తున్నాం పికప్ చేసుకోవడానికి ఏది తీసుకోవాలన్నా ఏది తీసుకోవద్దా అని. అదే మనకి ఇంతకుముందు ఎట్లుంటుండే అంటే ఏది పడితే అది తీసుకుంటుండే, రేట్లు తక్కువ మనం మొత్తుకుంటున్నాడు. కాకపోతే కొద్దిగా అర్నింగ్ అనేది కొద్దిగా తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే మనం అన్ని చూస్ చేసి తీసుకుంటున్నాం కాబట్టి నాకు అనిపిస్తుంది అట్లా. ఎందుకంటే ఇంతకుముందు uberలో కూడా మనం ఏది పడితే రపారప వెళ్ళిపోతున్నా, రేట్లు తక్కువ బాధపడుతున్నాయి. కాకపోతే బాధపడుతున్నామో కానీ అర్నింగ్ మాత్రం కొద్దిగా తగ్గిందని నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశం అది. కాకపోతే మనకి ఏంటంటే లాంగ్ ట్రిప్లు అయితే వర్తబుల్ కాదు, దీంట్లో సజ్లో తప్ప ఇంకా వర్తబుల్ కాదు ola లో, ఓకేనా. ర్యాపిడోలో మాత్రం బుకింగ్లు వస్తే మాత్రం వదులుతలేనా, తెలిసిన లొకేషన్లకు పోతున్నా, పికప్ చేసుకున్నా, డ్రాపింగ్ చేస్తున్నా. ola uber అంటారా, uber అంతా నిన్న చెప్పినా మీకు ఇట్లా లఫడా అయిందని చెప్పినాగా పొద్దున కాల్ చేసిన, మీరు నమ్ముతారా నమ్మరా, సిర్ఫ్ uber అనేది uber ola ఏదైనా కానీ వాళ్ళు కస్టమర్లకు సపోర్ట్ చేస్తారన్నా, మనకు సపోర్ట్ చేయరు. ఏంటంటే ఒకటే చెప్పిన వాళ్ళకి, మీరు ఇది ఒప్పుకోండి, ఓన్లీ మీరు ఓన్లీ కస్టమర్కే అది ఫేవర్లు ఉంటారు, డ్రైవర్లకు ఫేవర్ ఉంటారు అని చెప్పి. లేదు సార్ మేము అది కాదు, మీకు ఇంకా ఏ విధంగా సహాయపడగలం అంటారు. అరే ఫస్ట్ నా ప్రాబ్లం అయితే సార్ట్అవుట్ చేయరా నాయనా అంటే లేదు, ఇంకేమైనా 20 నిమిషాలు మాట్లాడినా చెప్తున్నా, 20 నిమిషాలు నేను ఒకటే చెప్పినా, నువ్వు నా ఐడి బ్లాక్ చేసుకుంటావో చేసుకో, ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం ఇది వాయిస్ రికార్డ్ చేస్తున్నా అని చెప్పిన. కాకపోతే వాయిస్ రికార్డ్ చేసిన రికార్డ్ అని చూపించింది, కానీ నా దాంట్లో ఏదో గ్యాప్ కానీ అసలు ఇక్కడ ఏం ఎక్కడ పోయిందో అర్థమవుతుంది. అది ఏ లొకేషన్లో అంటే మనకు మన మాస్టర్ దాంట్లో ఉంటుంది కదా స్టోరేజ్లో, ఏ స్టోరేజ్లో పోయిందో మనకు అర్థమవుతలేదు. అది రికార్డ్ ఉంటే మాత్రం మీకు మొత్తం ఆ రికార్డే పెడతానా. ఒకటే మాట వాడు అనేది, ఈ ప్రాబ్లం అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేయలేము సార్, అంటే క్యాష్ షిప్లో మీరే చూసుకోవాలి, అది మీ పైన డిపెండ్ ఉంది. ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అది కరెక్టే సార్ నువ్వు చెప్పింది, మేమే దానికి బాధ్యతలం కావాలని కాదు. నా డివైస్ ఆఫ్ అయిపోయింది, నా డివైస్ అయిపోయింది, డివైస్ ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసి కస్టమర్ దగ్గరనే ఉన్నా కదా, కస్టమర్ ఆన్లైన్లో పెట్టే కదా నేను కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయలే కదా అంటే అది మాకు సంబంధం లేదు సార్ అంటాడు సింపుల్గా. మాకు సంబంధం లేదు, మీ దగ్గర కనీసం లోకల్ ఐడి కూడా ఉంటుంది కదా, వాళ్ళ ఐడి తీసుకుని మాకు చెప్పండి, నంబర్ అన్నా చెప్పండి అంటే మాకు సంబంధం లేదు అంటాడు. అదన్నా. కాకపోతే వాడు జీపే చేసింది ఏదైతుందో అది నా దగ్గర ఉంది, కాకపోతే దాన్ని మరి రిప్లై ఇస్తాడో ఇయ్యడో నాకైతే నమ్మకం తక్కువ. కాకపోతే వీళ్ళు మాత్రం దులుపుకున్నానా 20 నిమిషాలు వేసుకున్నా, ఒకటే వేసుకున్నా అంటే బూతులు మాత్రం తిట్టలేను. ఒకటే మీరు ఫేవర్ చేస్తారు ఓన్లీ కస్టమర్లకి, మాకు ఫేవర్ చేయరు. ఓన్లీ మీరు ola uber ఏదైనా కానీ మీరు చేసేది కస్టమర్ ఫేవర్ తప్ప డ్రైవర్లకు ఒక్క రూపాయి మీతో ఏం లేదు అని చెప్పి. ఇంటర్నెట్ మనోడు ఒకటే డైలాగ్ మనోంది, సిర్ఫ్ ఒకటే డైలాగ్. ఇంకా సార్ ఇంకా మా దగ్గర నుంచి ఇంకేమన్నా మీకు సహాయం కావాలన్నా, ఇంకేమైనా సాయం కావాలన్నా, ఉన్న సాయం గురించి లేదు లెక్క కానీ లేని సాయం గురించి మాట్లాడుతున్నాడు. అది నాకు వీడియో రికార్డ్ దగ్గర దొరికితే కన్నా మేము మొత్తం వీడియో మాట్లాడింది మొత్తం చెప్తున్నా కదా, ఏం ప్రయోజనం లేదు. ఒకటే ఇంకో అది కూడా చెప్పిన ఆయనకి, పైసలు ఒక్క రూపాయి 10 రూపాయలు తక్కువ బండి మేము లాక్ చేసి పెట్టుకుంటాం, పైసలు ఇచ్చిన తర్వాతనే వదిలి పెడతామని చెప్పిన. సార్ అది కాదు సార్, అట్లా కాదు సార్, మీకు ఇంకా ఏమన్నా సహాయపడగలనా ఏమ్మా. ఇదే డైలాగ్ చెప్పి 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 20 నిమిషాలు బెజార్కి వచ్చి నేను కట్ చేసిన. సపోర్ట్ లేదు, అస్సలు సపోర్ట్ లేదు. నా ola నుంచి లేదు, నా uber ola ఈడైనా కనీసం కస్టమర్ కేర్ అన్న నంబర్ అన్నా పెట్టిండు, బాధ చెప్పుకుంటున్నాను, అక్కడి నుంచి వస్తుందో లేదో తెలియదు కానీ ola అది కూడా గతి లేదు. అట్లుందనా మన డ్రైవర్ల సంగతి హైదరాబాద్లో. ఇంకా ఇట్లా అయితే కష్టం. సరే ఏదైతే కానీ ఇలా నా అయితే మధ్యాహ్నం వెళ్ళినా కాబట్టి అంత చేయలేక పోయినా అనిపిస్తుంది. 2400 చేసిన, 2400 చేసిన, దాంట్లో పెట్రోల్ పోగా 1200 మిగులుతాను.
కాకపోతే ఇలా తిరిగింది తక్కువనే ఆలోచించి ఏంటంటే 20 రూపాయలు లెక్క ఏదైతే కనిపిస్తుందో అదే పికప్ చేసుకున్నాం, మిగతా అయితే పికప్ చేసుకోలేదు. లాంగ్ ట్రిప్ మాత్రం, లాంగ్ ట్రిప్లు మాత్రం ర్యాపిడోలో యాక్సెప్ట్ చేస్తున్నా, ola లో మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు కూడా సర్చ్లో ఉంటేనే మీరు యాక్సెప్ట్ చేయండి ola లో లాంగ్ ట్రిప్లు. లేకపోతే 20 కిలోమీటర్ల లోపలనే పికప్ చేసుకోండి. 20 కూడా కాదు, 10-15 కిలోమీటర్ల లోపల ఉంటేనే పికప్ చేయండి, లేకపోతే వర్తబుల్ కాదు ola లో, అది మీరు రాసి పెట్టుకోండి, ఓకేనా. ర్యాపిడోలో అంటే మీకు వర్తబుల్, ఎక్కడ పోయినా వర్తబుల్ అది. కాకపోతే ర్యాపిడోలో ఏంటంటే మీరు డిస్టెన్స్ అనేది కొద్దిగా తక్కువ చూపిస్తాడు, వాడు స్టేట్ చూపిస్తాడు, గల్లీ గల్లీ చూపించాడు మనోడు. అంటే పికప్ అయినా డ్రాపింగ్ అయినా, పికప్ అయితే మరీ దారుణంగా చూపిస్తాడు వాడు. స్టేట్ ఒక లక్ష్మణ్ రేఖ గీచేస్తాడు, అక్కడ 1 కిలోమీటర్ అంటాడు. కానీ అది పోవాలి దోక. ఇందాక నాకు అట్లనే అయింది. నాకు మెహదీపట్నం బుకింగ్ వచ్చింది ఒకటి ర్యాపిడోలో, పికప్ చేసుకున్నా, లొకేషన్ దగ్గర పోయినా గల్లీ లోపల, చెప్తున్నా కదా ఆ కాంప్లెక్స్ లోపల ఉన్నాడు అతను, లొకేషన్ కాదని చెప్పి, అంటే ఇంకా లాస్ట్ బ్యాక్ అలా కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ నుంచి చూపించింది నాకు. అక్కడ నాకు తెలియదు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్. కస్టమర్ phone చేస్తే లేదు బాబు నువ్వు ఇక్కడ రావాలి అని చెప్పి, సరే నేను వస్తున్నా అంటే సరే లేవు క్యాన్సిల్ చేసాం, పక్క నుంచి ఒకడు సమ్ అదర్ కస్టమర్ అనుకుంటా చెప్తే వాడు క్యాన్సిల్ చేస్తే కిస్మత్కి నాకు 40 రూపీస్ వచ్చింది. అది నాకు అది మంచి అనిపించింది. ర్యాపిడోలో వాళ్ళు క్యాన్సిలేషన్ చేస్తే మాత్రం మనకు 40 రూపీస్ వచ్చింది. అది నియర్ బై లొకేషన్ దగ్గర పోయిన తర్వాత అది ఓకేనా. మళ్ళీ అది తర్వాత నా నుంచి కట్ అవుతా, మళ్ళీ దీని నుంచి కట్ అవుతా తెలియదు. రీజనబుల్ ఉండే ఆయన దగ్గర లొకేషన్ పోయిన తర్వాతనే యాక్సెప్ట్ అని కొట్టిన, అంటే చేరుకున్నా అని, దానికన్నా మొదలైతే కొట్టలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కస్టమర్ లొకేషన్ లోపల ఉంటుంది, కాంప్లెక్స్ లోపల ఉంటుంది, ఎక్కడ బి డి దగ్గర, మనం గేట్ దగ్గర పోయి కొట్టలేము. ఆడు ఎంట్రన్స్ చేయాలి, అది చేయాలి, దానికి ఒక 5 నిమిషాలైనా తీసుకుంటాడు కంపల్సరీగా, 2-3 నిమిషాలైనా కంపల్సరీ తీసుకుంటాడు. మరి దానికి జవాబు ఎవరు ఇస్తారు? ఎవరు ఇస్తారో యాక్సెప్ట్ తొందరగా 2-3 సార్లు కొట్టినాం అనుకో, తర్వాత మన పిన్ అడుగుతుంది, కన్ఫర్మ్ పిన్ అడుగుతుంది, రీజన్ అడుగుతుంది, ఏదో అడుగుతుంది ర్యాపిడోలో. అది పరిశాన్ ఉంది ర్యాపిడోలో. అది సరేనా. మనకైతే ఒకటి చెప్తున్నా కదా, మనకు ola uber అయితే సపోర్ట్ లేదు, మనం మనమే సపోర్ట్ చేసుకోవాలి. వీళ్ళని నమ్ముకొని మాత్రం మనం ఏం యాక్షన్ తీసుకున్నా వేస్ట్, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇలా పొద్దున 20 మినిట్స్ రచ్చ రచ్చ అయింది. మీకు కాల్స్ కోసం స్క్రీన్ షాట్ పెడతా చూడండి. కాకపోతే వాయిస్ రికార్డ్ ఉంటే వాయిస్ రికార్డ్ మొత్తమే వాయిస్ రికార్డ్ పెట్టేస్తా చూడండి మీరు ఎంత అమౌంట్. జాగ్రత్త చేయండి అన్న, వీళ్ళని నమ్మి మాత్రం మీరు స్పీడ్ ఓవర్ స్పీడ్లో పోకండి దయచేసి. మీరు మాట వినండి, తొందర పెడతారు వాళ్ళు, లేట్ చేసి మనం తొందర పెడతారు. ఒక బుకింగ్ నాకు వచ్చింది సైనిక్పూర్ నుంచి, ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుంచి. ఆ మేడం తొందరగా వెళ్ళు తొందరగా వెళ్ళా అంటారు. నేను ఎగ్జామ్ క్లాస్ టైం అవుతుందట, అది ఎక్కిందే లేటు, మళ్ళీ అలా క్లాస్ టైం అవుతుంది తొందరగా వెళ్ళింది. నేను ఒకటే చెప్పినా మేడం, ట్రాఫిక్ ఉంటుంది నేనైతే వెళ్ళానని చెప్పి. ఎందుకంటే వాళ్ళని నమ్మి మనం స్పీడ్ పోయి మనం లేనిది గుద్దినామంటే మన పైసలు పోతాయన్నా, వాడేంది వేరే బుక్ చేసుకుని వెళ్ళిపోతారు అంతే. మనం ఆలోచించండి మీరు కూడా, స్పీడ్ మాత్రం పోకండి దయచేసి, మీరు అర్థం చేసుకోండి. ఓకేనా, బాయ్. నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఏదో నా వీడియో అయితే రెగ్యులర్గా అయితే వారికి వ్యూస్ వస్తే ఆ వ్యూస్ కూడా రావట్లేదు, అది ప్రాబ్లం ఏందో నాకు అర్థమవుతలేదు. ఓకేనా, మీకు ఏమైనా సపోర్ట్ తెలిసిన యూట్యూబ్ గురించి నాలెడ్జ్ ఉంటే మాత్రం చెప్పండి, సెట్టింగ్స్లో ఏం ప్రాబ్లం ఉంటుందో వ్యూస్ రావడం. ఓకేనా, బాయ్ అన్న, నైట్.